ఫ్రెండ్స్ ఇది ఓలేరు, ఇది ఓలేరు పల్లెపాలెం ఫ్రెండ్స్. కొద్దిగా వాటర్ దిగింది. మా వాళ్ళు బాగా రిస్క్ తీసుకుని గబా గబా కట్టలు అయ్యి మా పెనుమూడి నుంచి తెచ్చారు ఫ్రెండ్స్ ఈ కట్టలన్నీ. పెనుమూడి నుంచి కొంచెం దూరం వచ్చాము. పెనుమూడి నుంచి పెసర్లంక వెళ్ళే రోడ్డు ఫ్రెండ్స్ ఇది. కొద్దిగా వరద ఉధృతి తగ్గింది కదా, మన వాళ్ళు చేపలు పడుతున్నారు చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ మనోడికి ఒక చేప పడింది. సొరి చేపగా, సొరి చేప కదా మోసు.
వాళ్ళు బాబు కొడుకులే ఇద్దరు, వాళ్ళిద్దరు బాబు కొడుకులు వస్తారు.
అన్న ఏ అన్న చూపివా
చేపలు చూపెట్టరా మీకు?
సార్ చూపివా ఫ్రెండ్స్. ఇది కింద నుంచి మన వాళ్ళు పెట్టారు కష్టపడి చైనా గొరకలు మోసులు. అయ్యో ఫ్రెండ్స్ చూడండి చూపిస్తాను మీకు. ఇంకా పైన కూడా ఇద్దరు వేస్తున్నారు వాళ్ళు కూడా.
ఒక సంవత్సరం వచ్చిన ఈ చెత్త అయ్యి రేగండ్లు బొచ్చులు
మా అక్కడ పొద్దున్న మా వాళ్ళు పెట్టారన్న సొరి చేపల.
రాటుతో పెట్టారు.
ఫ్రెండ్స్ ఇటు రోడ్డు ఉండగా పెసర్లంక అటు వెళ్ళొచ్చు. చూడండి ఫ్రెండ్స్ వరదోడి బాగుంది ఇటు. ఇంకా సాయంత్రానికల్లా కొంచెం తగ్గిద్దాము.
ఎలాగ వాడు వాడు మొత్తం ఇప్పుడు తెచ్చారు.
ఫ్రెండ్స్ ఇటు కొండగా జోలపాలెం, పోతర్లంక అన్ని ఊర్లు వెళ్ళొచ్చు. నిన్న నిన్నైతే అసలు ఇటు దిగడానికి నడవడానికి కూడా దారి లేదు.
ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, అయ్యి అవి పైకి తేలు ఉన్నాయన్నీ బూడిద గుమ్మడికాయ తోట, అదంతా మొత్తం బూడిద గుమ్మడికాయ తోటలు అవన్నీ పాడైపోయింది. మీరు చూడొచ్చు, అయ్యి బూడిద గుమ్మడికాయలు మొత్తం కొట్టుకొచ్చేసి. అవి కూడా చేపలు రే అక్కడ బాగుండరా, వీళ్ళు ఇటు వస్తే మనం చూసి కూడా అటు ఇటు వెళ్ళిపోతాయా ఫ్రెండ్స్. ఈ తోట అంతా మొత్తం బూడిద గుమ్మడికాయల తోట మొత్తం పాసిపోయినాయి. చూశారుగా మీరు ఎలా పాడైపోయింది మొత్తం. ఎట్లాగుంటే వాటర్ చేపనా ఫ్రెండ్స్. ఇంకా ఇటు ఇటు సైడ్ అయితే ఫ్లోటింగ్ తగ్గలేదు, మా సైడ్ అయితే కొద్దిగా తగ్గింది, కానీ ఇటైతే ఇంకా చాలా బాగా తగ్గాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇవన్నీ కంద చేలు ఇవన్నీ పాడైపోయినాయి. కాకపోతే ఇంకా చచ్చిపోలేదు మరి కంద దుంప మరి అన్నయ్య బతుకుతాయి అంట మళ్ళీ.
గాలి తీసుకుంటే మరి అవి ఆరితే వెంటనే
కానీ ఇప్పుడు వాటర్ వెళ్ళిపోతే అన్న బాధ ఉండదాము, కానీ
వాటర్ వెళ్ళిపోతే అది ఏమన్నా గాలి పోసుకుంటే అవి వస్తాయి.
వెళ్ళేసరికి
అంతే అవుతుంటారు.
ఫ్రెండ్స్ చూడడానికి వ్యూ చాలా బాగుంది, చల్లగా గాలి వేస్తుంది ఇటు. ఇవన్నీ పంట చేలే కదా ఫ్రెండ్స్. చిన్నపాటి వాటర్ ఫాల్స్ లేకుండా ఇక్కడ కదా. ఇది మా ఊరు వాటర్ ఫాల్స్ ఫ్రెండ్స్. ఇది ఎందుకది చూడు, కాలు తెలియదు అన్న చేప కాలు గుద్దింది చేపే.
ఫ్రెండ్స్ అక్కడ అతను ఇస్రాలు వేయడానికి, వాటర్ వేయడానికి అక్కడ చెత్త అవన్నీ లాగేసి క్లీన్ చేసాడు ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ నిలబెట్టి వేసుకోవడానికి అది అలా వల వేయడానికి అనమాట. ఇందాక కాలు తగిలింది, స్పీడ్గా చేప, పెద్ద చేప తగిలింది.
తగులుతుంది, గుద్దింది, నేను కూడా గుద్దింది.
కొంచెం ఇసురాలు వేసుకుంటున్నారు చేపలు, కూర చేపలు అవి పడుతున్నాయి, చేన కొరకలు, బొచ్చులు, చిన్న చిన్న మోసులు అట్లాంటివి పడుతున్నాయి ఫ్రెండ్స్. చేను ఇక్కడ నుంచున్న వాళ్ళు చేనుగల వాళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళు వీళ్ళని ఏమి ఇవ్వట్లేదు ఇక్కడ. మా చేలు మా చేలలో ఉంటాయి చేపలు అవన్నీ ఏమి ఇవ్వట్లేదు. పడ్డాయి ఫ్రెండ్స్, ఏదో పడ్డా దీంట్లో ఫ్రెండ్స్. అన్నయ్య వాళ్ళు ఇందా నుంచి కష్టపడితే బాగా పెద్ద చేప దొరికింది ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు.
అది దొరక
బాబు చూడు,
ఏం చెబుతూ ఉంటారులే.
జోలపాలెం ఇవన్నీ రూట్ వెళ్ళే రూట్ ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు చేపలు అవి పడుతున్నారు, మీకు చూపించాం. ఇక్కడ నుంచి మన పెనుమూడి వరకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది బార్ని ఇవన్నీ మునిగిపోయినండి. ఇప్పుడు చూడడానికి వరద చూడడానికి వీళ్ళందరూ వస్తున్నారు. కనపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇటు అయితే నీళ్ళు ఇంకా తగ్గలేదు, కాకపోతే ఫ్లోటింగ్ తగ్గింది, కానీ నిదానంగా లాగేస్తాయి సాయంత్రంలోపు ఇటు లాగి ఫ్రెండ్స్. ఇవన్నీ లంకలే ఫ్రెండ్స్, ఇవన్నీ మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు క్లారిటీగా, మొత్తం మునిగిపోయినాయి. ఇది అంతా అనంతవరం అటు సైడ్ కిందకు వస్తుంది ఫ్రెండ్స్. ఇది అనంతవరం ఓలేరు, ఓలేరు మొత్తం కంద చేలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. కంద, అరటి, పసుపు.
మొత్తం కంద పసుపు చేయాలి మొత్తం. ఇదంతా కంద ఎక్కువ పసుపు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఓలేరు వచ్చాము. ఇది ఓలేరు బ్రిడ్జి చూడండి ఫ్రెండ్స్. మొత్తం సముద్రం లాగానే ఉంది. ఇంకా ఇటు వాటర్ పెద్దగా లాగలేదు. మా సైడ్ అయితే కొద్దిగా లాగుతుంది కానీ ఇటు తొందరగా లాగపోయి గుంటల ఏరియాలు కదా ఇవన్నీ నిదానంగా వెళ్తాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ వేస్తున్నారు వాళ్ళు, మళ్ళీ ఇక్కడ ఇక్కడ దాకా ఇక్కడ దాకా పట్టినట్టున్నారు. పదండి పద ఫ్రెండ్స్. అది అక్కడ చేపలు అవి పడుతున్నారు. ఇందాక నేను చూపిలే అట్లా అటు చాలు అటు చేయాలి ఇవన్నీ ఓలేరు ఓలేరు లాగా ఫ్రెండ్స్. ఇది అటు నుంచి అటు లోపల కోరికి వెళ్ళిపోవచ్చు. అది ఓలేరు
ఓలేటం తల్లి
తల్లి గుడి, ఓలేటమ్మ తల్లి గుడి అది వచ్చింది మనం ఇప్పుడు ఓలేరు. ఇంకా బాగా ఉన్నట్టుంది, అందుకే గెల్ల నరికినట్టున్నారు. తోటలు అయ్యి పై పైన ఉన్న అన్ని నరికి వచ్చినట్టున్నారు. అన్నంతా పాడైపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది, మన రేవు కూడా కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా చూడు సముద్రం లాగా ఉంది. ఇప్పుడు వచ్చేది ఓలేరు ఫ్రెండ్స్. ఇది ఓలేరు పల్లిపాలెం.
ఓలేరు పల్లిపాలెం.
వీళ్ళు కూడా మొన్నటిదాకా ఇప్పటి వరకు కూడా రోడ్ల మీద ఉన్నారు ఫ్రెండ్స్. ఇవన్నీ మీరు చూడొచ్చు. ఇవాళ ఇవాళ వీళ్ళకి ఇంకా తగ్గలేదు ఫ్రెండ్స్. మాకన్నా కొద్దిగా నీళ్లు దిగినాయి కానీ వీళ్ళకి ఇంకా దిగలేదు. మీరు చూడొచ్చు, ఇదంతా ఓలేరు ఓలేరు పల్లిపాలెం ఫ్రెండ్స్. మేకల కాట్లకి ఇవన్నీ ఇక్కడ కట్టుకున్నారు. ఇది ఓలేరు పల్లిపాలెం ఫ్రెండ్స్. కొద్దిగా వాటర్ దిగింది ఫ్రెండ్స్. నీరుడు ఎక్కడ కట్ట దిగిందో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ బాగా హెవీగా వచ్చినప్పుడు, ఇప్పుడు కన్నా అంత హెవీగా రాలేదు, ఈసారి బాగా ఎక్కువ వచ్చింది. కాకపోతే కొద్దిగా జాగ్రత్తలు ఎక్కువ తీసుకున్నారు.
ఫ్రెండ్స్ ఆ ఇసుక కొట్లేసి ఉన్నా కాడే నిరుడు ఇదే ప్లేస్లోనే కట్ట తెగింది. ఇక్కడ నుంచి చాలా దూరం తెగింది అనమాట. మీరు చూడొచ్చు ఇవన్నీ ఇసుక ఎంత వాటి కోసం వేశారు. వాటర్ లీక్ అయితే కొద్దిగా కట్టలు వేసి జాగ్రత్త చేశారు ఫ్రెండ్స్. వీళ్ళంతా మా ఈ చెట్టు చాటు వలన వాటర్ కనపడట్లేదు ఫ్రెండ్స్. ఇది అనంతవరం ఫ్రెండ్స్, ఇది చూడొచ్చు. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది మన అనంతవరం, అనంతవరం రావి అనంతవరం ఫ్రెండ్స్. ఇదంతా చూడండి, ఇంకా వాటర్ దిగలేదు. నిమ్మకాయ ఐదు నిమ్మకాయ చెట్లు అన్న జామ చెట్లు లాగా ఉంటాయి అన్ని జామ తోటలని, నిమ్మ తోట జామ తోట ఇదంతా ఫ్రెండ్స్. ఇది నిమ్మ తోట, జామ తోట అన్ని కలిసి ఉంది. వాటర్ త్వరగా దిగితేనే చెట్లకి ఏమవుతుంది, లేకపోతే కలుతాయి. బ్రిడ్జి కనపడట్లేదా ఫ్రెండ్స్? ఇక్కడ కూడా వాటర్ లీక్ అయితే గబగబా కట్టలు అవి కట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ వరద దీనికి తగిలింది. మా వాళ్ళు బాగా రిస్క్ తీసుకుని గబగబా కట్టలు అయ్యి మా పెనుమూడి నుంచే తెచ్చారు ఫ్రెండ్స్ ఈ కట్టలన్నీ. కానీ ఆ నైట్ కానీ అన్న ఇంకా కొద్దిగా వదిలితే అయిపోయేది, ఆగిపోతే.
వస్తుందండి వీడియో.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చింది అనంతవరం. అనంతవరం తర్వాత మాదే పెనుమూడి. ఇప్పుడు వచ్చేది రావి అనంతవరం. ఇటు కొద్ది బయటపడ్డాయి అన్న, మొన్న అయితే ఏం లేవు కానీ అటు మీద ఇటు కొద్దిగా మెరకానే ఉంది ఫ్రెండ్స్. ఇటు కొద్దిగా తొందరగా బయటపడ్డాయి. బాగానట్లేదు కింద ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అనంతవరం నుంచి పెసర్లంక ఘాట్ కాడ నుంచి అనంతవరం, ఓలేరు, అనంతవరం అట్లా ఇప్పుడు మన పెనుమూడి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడైతే చెరువులో ఇవన్నీ కొద్దిగా తేలినాయి. మొన్న అయితే ఫ్లోటింగ్ బాగుంది కదా, ఇప్పుడు తగ్గింది ఫ్రెండ్స్. చూడండి మీరు చూడొచ్చు. ఇప్పుడు మన పెనుమూడి అది కూడా చూపిస్తాను చూడండి. లాస్ట్లో మొత్తం వచ్చేసింది ఫ్రెండ్స్. నైంటీ పర్సెంటేజ్ తగ్గిపోయింది వరద. అదే ఫ్రెండ్స్, అదే మన పెనుమూడి బ్రిడ్జి. ఇవన్నీ మన చుట్టుపక్కల ఊర్లే ఫ్రెండ్స్ ఇవన్నీ.
చాలా మంది అడుగుతున్నారు కరకట్ట ఎట్లా ఉంది తమ్ముడు అని, వాళ్ళ కోసమే ఈ వీడియో ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేటప్పుడు మన పెనుమూడి ఫ్రెండ్స్. ఇది ఇది రేపల్లె రోడ్డు. ఇటు వెళ్తే ఇటు వెళ్తే మన పెనుమూడి అదంతా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇదే మన పెనుమూడి వచ్చేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మన పెనుమూడి వచ్చేసాము ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో, మన వీడియో మన వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎలా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పోతర్లంక రోడ్డు కాడి నుంచి మొత్తం చూపించాను ఫ్రెండ్స్ మీకు. వీడియో మరొక కొత్త వీడియోతో మన మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Thank you.